హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం అందరం బాగుండాలని, భగవంతుడు అనుగ్రహం అందరి పట్ల ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియోలో వచ్చి మేము కార్తీక పౌర్ణమి అంటే ఇక్కడ తమిళనాడు కార్తీక దీపం జరుగుతుంది కదా అన్నామలై తిరువణ్ణామలైలో. ఆ టైంలో ఇక్కడ వచ్చి వాకిళ్ళల్లో ఇలా పూలతో ముగ్గులు వేసుకొని దీపాలు ఎక్కువ పెట్టుకొని చాలా బాగా సెలబ్రేట్ చేస్తారండి. అందులో ఇలాంటివి నాకు చాలా ఇంట్రెస్టు. మనకి ఇష్టమైనవి, మనకు నచ్చినవి భగవంతుడు ఇస్తున్నప్పుడు ఎంతో హ్యాపీగా చేస్తాం కదా. మనం భగవంతుడు నచ్చినట్టు మనం కానీ మెలగలిగితే మనకు నచ్చినవి అన్నీ ఆయన ఇస్తాడండి. అంటే మనం ఆయనకి నచ్చినట్టుగా భగవంతుడు చెప్పినట్లుగా నడుచుకోవాలి. అప్పుడు మనం ఊహించకుండానే ఆశించకుండానే అంతా ఆయనే ఇస్తాడు. అలాగే మా ఇరుగు పొరుగు అందరం కూడా కలిసిమెలిసి ఈ విధంగా అన్నీ చేసుకుంటామండి. మేము మా ఇంటి వాకిట్లో వేసిన తర్వాత పక్కింట్లో ఆవిడకి హెల్త్ బాగాలేక నన్ను వేయమన్నారు. నేను వాళ్ళ పాప ఇద్దరం కలిసి వేసాము. అంటే ఇప్పుడు నాది మాత్రమే, నేను వేసిందే బాగుండాలి, ఇంకొకరివి బాగుండకూడదు అనే విధంగా ఇలా నేను ఎప్పుడు ప్రవర్తించనండి. ఏమంటే నాతో పాటు నా చుట్టుపక్కల అందరూ కూడా బాగుండాలి, అప్పుడే మనం కూడా ఫుల్గా హ్యాపీగా ఫుల్ఫిల్గా ఉంటాము అనేది నా భావన. అందుకనేసి మేము అదే కాకుండా మా తాత చిన్నప్పుడు చెప్పేవారు, ఇరుగు పొరుగు అనేది తల్లిదండ్రులతో సమానం అమ్మ. ఏమంటే తల్లి తండ్రి ఎక్కడో దూరంగా ఉంటారు, మీకు చెంతన ఎవరు ఉండరు. మీకు ఏదన్నా అవసరమో ఆపద అలాంటివి వచ్చినప్పుడు ఇరుగు పొరుగు వాళ్ళే వెంటనే వచ్చి మనకు సాయం చేస్తారు. కాబట్టి వాళ్ళని తల్లిదండ్రులతో సమానంగా మనం భావించాలి అని చెప్పేవారు. అంతే ప్రేమగా అంతే స్నేహంగా కూడా మేము ఇక్కడ ఉంటామండి. ఎటువంటి ఈర్ష్య ద్వేషాలు అసూయలు అలాంటివి ఎక్కడ ఇక్కడ మాకు కనిపించవు, మేము అలా ప్రవర్తించం కూడా. అందులో నా తత్వం అసలు అలా కానే కాదు. ఏదైనా సరే స్నేహభావంతో మెలగాలని నేను భావిస్తాను. ఎప్పుడు కూడా దురుసుగా ప్రవర్తించడం కానీ, మాట్లాడడం కానీ, అవతల వాళ్ళని బాధపడేలాగా నడుచుకోవడం కానీ నేను ఎప్పుడు చేయను. నేను అందరికి కూడా అలాగే చెప్తుంటానండి. మనం హ్యాపీగా ఎలా ఉండాలని కోరుకుంటామో అలా ఎప్పుడైతే నువ్వు ప్రవర్తిస్తావో ఆ హ్యాపీని నువ్వు తీసుకోవడం జరుగుతుంది. అదే భగవంతుడు మనకిచ్చే ఆశీర్వాదం నేను అనుకుంటాను. నువ్వు ఎలా నడుచుకుంటున్నావో, ఎలా మాట్లాడుతున్నావో, ఎలా ప్రవర్తిస్తున్నావో అనే ప్రతి ఒక్కటి భగవంతుడికి ఒక లెక్క ఉంటుందండి. ఆ లెక్క ప్రకారమే మనకు అన్నీ చెందుతాయి, వస్తాయి కూడా. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఒకే మంచి ఆలోచనతోనే పాజిటివ్గానే ఉండాలనేది నా భావన. ఇది నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.